రంగారెడ్డి జిల్లా పెంతపుర గ్రామంలో ధ్వజస్తంభం శిఖర సహిత శ్రీ రేణుకామాత ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమం ఇరవై తొమ్మిది నుండి ఐదవ తారీఖు వరకు ఈ కార్యక్రమంలో హంపి పీఠాధిపతి పాల్గొన్నారు బీజేపీ సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ తొమ్మిది నుండి ఐదవ తారీఖు వరకు జరిగే కార్యక్రమంలో హిందూ బంధువులందరూ పాల్గొనాలి అన్నారు ఆలయ తమిటి సభ్యులు పాల్గొన్నారు మాకు రేణుకామాత ఆలయం ఇక్కడ లేకుండే అయితే ఎన్నో దేయ ప్రయాసాల కూర్చి మా గౌడ మా పెద్దాపూరు గ్రామ కుటుంబ సభ్యులు పెద్దాపూరు గ్రామ కుటుంబ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో మరియు వేరే గ్రామాల పెద్ద మను సహకారంతో అంగరంగ వైభవంగా నేడు పెద్దాపూరు గ్రామంలో అమ్మవారి విగ్రహము అమ్మవారు దేవాలయం నిర్మించడం జరిగింది దేవాలయం నిర్మితమైనటువంటి రేణుకామాత దేవాలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన గజస్తంభ ప్రతిష్ఠాపన సింహం ప్రతిష్టాపన బలిపీఠం ప్రతిష్టాపన కార్యక్రమాలకు ఈ రోజుతోటి స్టార్ట్ అవుతుంది నేడు హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామివారు మా ఇచ్చేయడం మా గ్రా మా గ్రామం చేసుకున్న పుణ్యం మాకు పూర్వజన్మ సుకృతం అటువంటి మహనీయులు నేడు మా గ్రామంలో అడిగడిగినందుకు వారి సమక్షంలో నేడు ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది రేపు ఎల్లుండి రెండు రోజులు అంటే ఇరవై తొమ్మిది ముప్పై జలావాసము ధాన్యావాసం ఒకటి తారీఖు మే రెండు వేల ఇరవై ఐదున అంగరంగ వైభవంగా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన గజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది కావున చుట్టుపక్కల గ్రామాలు కానీ సంగారెడ్డి జిల్లా కానీ అందరూ కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు రావాలి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి అని కూర్చున్నాం అదేవిధంగా విగ్రహ ప్రతిష్టాపన తర్వాత జాతర మహోత్సవ కార్యక్రమానికి అమ్మవారి యొక్క బోనాలు అమ్మవారి కళ్యాణము నాగవెల్లి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ ఎనిమిది రోజులు నిర్విరామంగా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి సహాయ సహకారంతో మా పెద్దపురు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు పెద్దలు చిన్నలు అందరూ యూత్ అందరి సహకారంతో మరియు చుట్టుపక్కలటువంటి నా మా స్నేహితులు మా బంధువులు అందరికీ కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు సహకరించండి సహకరించి ఈ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మేము కోరుచున్నాం జయ రేణుకామాత జై జయ మాత మందిరం స్టార్ట్ చేయడం జరుగుతుంది దీనికి అందరూ ప్రతి ఒక్కరు సహకరించిన పెద్దలందరికీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి దీన్ని సహకరించడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఈ యొక్క అమ్మవారి యొక్క రేణుకామాత ఎల్లమ్మ గుడి ఉత్సవానికి అందరూ సహకరించినటువంటి పెద్దాపురి గ్రామ సోదరులకు యువకులకు అందరికీ నా హృదయపూర్వక పొందిన ఈ యొక్క మందిరం రేపు ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది రేపు కార్యక్రమం ఉన్నాయో దాన్ని మీకు అందరూ సహకరించాలని కోరుచుంది